హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. పోలి పాడ్యమి, ఈ పోలి పాడ్యమి అనేది మనకి ఎప్పుడు వస్తుందంటే ఈసారి శుక్రవారము ఇరవై ఒకటి శుక్రవారం రోజు వస్తుంది. ఆ రోజు మార్గశిర పాడ్యమి ఉంది. ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో లేచి పూజ చేసేసుకుంటే మనం సిక్స్ వరకు కంప్లీట్ అయిపోతుంది. అయితే ఈ పోలి పాడ్యమి అని ఎందుకంటారంటే, మనము ఈ కార్తీక మాసంలో అన్ని రోజులు చేసుకోలేం కదా, కొన్ని రోజులు మిస్ అవుతూ ఉంటాము. ఏదో కారణాల వల్ల, ఏదో ఏదో పని వల్ల మనము కొన్ని రోజులు మిస్ అవుతూ ఉంటాం. కాబట్టి ఆ ఆ మిస్ అయిన భావన లేకుండా ఈరోజు మనము ముప్పై మూడు వత్తులు, ముప్పై మూడు దీపాలు పోలి తల్లిని తలుచుకుంటూ వదిలేస్తామన్నమాట. అయితే ఈ ముప్పై మూడు దీపాలు ఎందుకు అంటే ము ముప్పై రోజులకి ముప్పై ఒకటి ఎక్స్ట్రా ఎందుకైనా పెట్టుకుంటాము. మళ్ళీ పోలి పాడ్యమి రోజు రెండు వదులుతాం కాబట్టి అవి అవి అన్నీ కలిపి మొత్తం ముప్పై మూడు అవుతాయి. ఈ ముప్పై మూడు ఒత్తులు ముందు రోజే మనం అదేమంటారు నెయ్యిలో అయినా నువ్వుల నూనెలోనైనా తడిపి అరటి డొప్పలో పెట్టుకొని ఉంచుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ ఉదయాన్నే తులసి కోట దగ్గర శుభ్రం చేసి ఈ ముగ్గులు రంగవల్లికలు అల్లుకొని తులసి కోట దగ్గర యథావిధిగా రోజు ఎలా అయితే పూజ చేసుకుంటామో అలాగే రోజు పూజ చేసినట్టుగా ధ్యానము, షోడశోపచార పూజ, తులసి స్తోత్రము, మళ్ళీ తర్వాత మొత్తం మిగిలిన ఉపచారాలు, ధూప దీప నైవేద్యాలు అన్నీ సమర్పించేయాలి. ఇక్కడ మనము తులసి మాత స్తోత్రము చదువుకుంటాము, దామోదరుని కూడా గుర్తు చేసుకుంటాము. కాబట్టి దామోదరుడు దామోదరుణ్ణి కూడా గుర్తు చేసుకోవాలి. అంటే నారాయణమూర్తి స్వరూపం అన్నట్టే కదా. దామోదరునికి సంబంధించిన స్తోత్రము ఏదైనా చదువుకోవాలి. అన్ని ప్రసాదము, హారతి అన్నీ అయిపోయిన తర్వాత మనము ఈ వత్తులు తడిపి పెట్టుకుంటాం కదా, అవి ఒకవేళ మనకి దగ్గరలో ఏదైనా నదులు, ఏదైనా చెరువులు ఉంటే కనుక అక్కడ వెళ్ళి ఈ పోలీస్ వర్గం కథ చెప్పుకొని ఈ దీపాలను ఆ చెరువులో కానీ నదిలో కానీ వదిలివేస్తారు.
త ఒకవేళ మనకి మనకి కుదరదు, ఇంట్లోనే చేసుకోవాలి అనుకుంటే, ఇప్పుడు తులసి చెట్టు దగ్గర పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా. ఈ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక ఇత్తడి తట్టలో కానీ, ఒక ఇత్తడి తాంబాలములో కానీ, ఇప్పుడు ఉర్లి అని దొరుకుతున్నాయి కదా, అవైనా కానీ ఇత్తడి వాటిలో నీళ్లు నింపి తులసి చెట్టు దగ్గర పెట్టుకొని, అదే మనకి గంగా గోదావరి అందులో ఉన్నాయి అని తలుచుకొని దాంట్లో పసుపు కుంకుమ అక్షతలు వేసి గంగాదేవిని ఎలా పూజించుకుంటామో అలా పూజించుకుని, దానికి కూడా ధూప దీప నైవేద్యాలు అంటే ఆ వాటర్లో వేసేసి ఆ భావన గంగామాత అక్కడ ఉంది అనే భావన చేసుకొని ఈ ముప్పై మూడు వత్తులు వెలిగించుకొని పోలి అమ్మ తల్లిని తలుచుకుంటూ ఆ నీళ్ళల్లో వదిలివేసి వెళ్ళిరా అని ఇలా వెనక నుండి ఇలా అంటాము. మనస్ఫూర్తిగా భక్తిగా మొక్కుకుంటాము. మనము తులసి చెట్టు దగ్గర పూజ చేసినప్పుడు లక్ష్మీనారాయణని సౌభాగ్యం కోసం వేడుకుంటాము. అలాగే ఈ పోలి వత్తులు వదిలిన తర్వాత ఆ పోలి అమ్మ ఏ విధంగా అయితే స్వశరీరంతో స్వర్గానికి వెళ్ళిందో అలా వెళ్ళాలి అని కోరుకుంటాము. ఈ పోలి తల్లి ఎంత భక్తిగా ఎంత భక్తిగా చేస్తే దేవుడు ఎలా అనుగ్రహించాడు అంటే ఇక్కడ భక్తికి అంత ప్రాముఖ్యత ఉంది అని ఈ పోలి తల్లి కథలో మనకు అర్థమవుతుంది. ఈ భక్తి అనేది చాలా ఇంపార్టెంట్ అని ఈ కథ ద్వారా తెలుస్తుంది మనకి. ఈ కార్తీక మాసము, ఈ పోలీస్ వర్గము, వత్తులు ఇవన్నీ అందరూ వెలిగించుకుంటారు. స్త్రీలు ముఖ్యంగా ప్రతి ఒక్కరూ వెలిగించుకుంటారు ఇవి. ఈ కథను తెలుసుకుందాం. ఒక చాకలావిడకి ఐదుగురు కోడళ్ళు ఉన్నారంట. ఐదు కోడ కోడళ్ళలో నలుగురు కోడళ్ళని మాత్రం చాలా బాగా చూసుకునేదట. ఈ కార్తీక మాసం అన్ని రోజులు ఆమె నదీ స్నానానికి ఆ నలుగురు కోడళ్ళని తీసుకొని పూజాధికాలు చేసుకొని వచ్చేదట. ఈ చిన్న చిన్న కోడల్ని మాత్రం అస్సలు పట్టించుకునేది కాదంట. ఇంట్లోనే వదిలేసి వెళ్ళేదంట. ఆమె ఇంట్లో కూడా ఏమైనా చేసుకుంటుందేమో అని ఆమెకి దొరకవలసినవన్నీ, పూజకి కావాల్సినవన్నీ దొరకకుండా పెట్టేసి వెళ్ళిపోయేదంట. అప్పుడు అప్పుడు ఆ చిన్న కోడలు ఏం చేసేది అంటే ఇంట్లోనే బావి దగ్గర గంగాజలంతో సమానము అని తెలిసి ఉదయాన్నే ఆ ముప్పై రోజులు స్నానం చేసేదంట. పత్తి ఇంట్లో చెట్టుకు దొరికిన పత్తితోని వత్తి చేసుకునేదంట. ఈ కవ్వంతో మజ్జిగ చిలకగా వచ్చిన కవ్వం కంటుకున్న వెన్న తీసి వత్తికి రాసి దీపాలు వెలిగించేదంట. ఇలా ముప్పై రోజులు అలాగే చేసేదట. ఆ లాస్ట్ ముప్పైవ రోజు దీపారాధన చేస్తే అత్తకి తెలిస్తే కోపడుతుందని చెప్పి దానిపైన ఒక తట్ట బోర్లించేదంట. ఆ చివరి రోజు దేవతలు వచ్చి ఈ పోలమ్మని స్వర్గానికి తీసుకువెళ్తూ ఉంటారు. అయితే ఈ అత్తమ్మను మిగిలిన నలుగురు కోడలు అలాగే చూస్తుంటారు. ఎందుకు అలా జరిగింది, మేము కదా ఎన్ని రోజులు చేసింది అని అంటే, మీరు ఆమెకు భక్తి శ్రద్ధలు ఆమెకున్న భక్తి శ్రద్ధలు వల్ల పుణ్యం రాకుండా చేశారు, మీరు అహంకారంతో వెలిగించారు, ఆమె భక్తితో వెలిగించింది, అది తేడా అని. ఈ కథలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే భక్తితో మనం ఏది చేసినా దేవుడికి చెందుతుంది. అంతే అండి, ఉంటా మరి.